హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to BBR property service. ఇది మీకు 18 ఫీట్ల దారి. ఈ దారికి ఆనుకొని స్ట్రేట్కి వెళ్ళామనుకో మనకు ఒక 200 మీటర్లో village to village BT road వస్తుంది. ఈ దారికి మనకు ఒక 6 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది అపోజిట్ మొత్తం తోటనే వేసి ఉందండి. ఇది ఈ అపోజిట్ మధ్య రోడ్ పక్కనే మనకు 6 ఎకరాల ల్యాండ్. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో ఒక బోర్ ఉన్నది, ఫుల్ వాటరు. ఇది నర్మెట్ట మండలానికి కేవలం ఒక 6 నుంచి 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జనగాం డిస్టిక్ నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి 105 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఈ ల్యాండ్కి రైతు బంధు, రైతు బీమా, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఒక ఎకరాకి 25 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. పేమెంట్ని బట్టి తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఎటువంటి కిరికిరి కానీ, ఎటువంటి తగాదాలు కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. అన్నీ క్లియర్ టైటిల్. ఇది మొత్తం టోటల్ 4 మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో ఎత్తొంపులు కూడా ఉండవు. ఒకటే ఫ్లాట్గా ఉంటుంది. 4 మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. ఎటు చూసినా మనకు 300 నుంచి 400 ఫీట్ల వెడల్పుతోటి బాక్స్ లాగా ఉంటుందండి. ఇది పౌల్ట్రీ ఫామ్ పర్పస్ కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా అనుకూలమైన నేల, తోట వేసుకోవచ్చు, పొలం వేసుకోవచ్చు. అన్ని విధాలుగా అనుకూలమైన నేల ఇది. అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. జనగాం డిస్టిక్లో ల్యాండ్ అనుకునే వాళ్ళకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ. జనగాం డిస్టిక్ నుంచి కేవలం 25 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్ కొత్తగా ఏర్పడుతున్న ఎయిర్పోర్ట్ నుంచి కేవలం 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ల్యాండ్. హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ పరంగా పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకైతే ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇందులో తోట కానీ పొలం కానీ అన్నిటికీ అనుకూలమైన నేల అండి. వాటర్ ఆల్రెడీ బోర్ ఉంది, ఫుల్ వాటరు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనకి ఈ ల్యాండ్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది.